వైరోచని అంటే వజ్రాయుధాన్ని ధరించిన విరోచనుడు అంటే ఇంద్రుడు శక్తి కలిగినటువంటి, ఇంద్రుడు శక్తిని ఇచ్చేటువంటి అర్థం అనమాట. వజ్ర వైరోచని. మనకి గణపతి ముని ఏమని చెప్పాడంటే వజ్రవైరోచని గురించి బహుమంత్ర ద్రష్ట బహుమంత్ర దిష్ట అని అన్నారు. గణపతి ముని చెప్పారన్నమాట. గణపతి ముని మహామంత్రద్రష్ట సిద్ధపురుషులైనటువంటి కావ్యకంఠ గణపతి కూడా చిన్నమస్తాన్ని తీవ్రంగా ఉపాసించి ఆ దేవుడి యొక్క, ఆ దేవి ఇంద్రుడి యొక్క శక్తిని ఆమె వజ్రవైరోచని సకల లోకాల ఈశ్వరుని చెప్పాడు. ఆయన ప్రచారంలో తీసుకొచ్చాడు బాగా. కావ్యగంట గణపతి ముని chinnamasta తీవ్రంగా ఉపాసించి ఆ దేవునికి ఇంద్రుడి శక్తి అని, ఆమె వజ్రవైరోచనని సకల లోకాలకి ఈశ్వరుని అంటాడు అనమాట ఆయన. ఇంద్రాణం పరమశక్తిం సర్వభూతాది నాయకం ప్రచండం చండికం దేవి చిన్నమస్తాన నమామ్యహం అనే మంత్రంలో ఉంది. ఇంద్రాణి శక్తి సారైన ప్రాదుర్భుతే ప్రతాస్తరే ప్రచండీ చండికా చండి వజ్రాతన వజ్రవైరోచని నమోస్తుతే అని అంటారు. అంతేకాదు, ఈ చిన్నమస్తాన్ దేవి ప్రచండ చండిగా అభివర్ణిస్తారు. ఈ చండీ హోమం చేస్తున్నారు. ప్రచండ చండి చిన్నమస్తాన్ దేవి చండిగా మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ప్రచండ చండి త్రిశతి పేరుతో కూడా ఆమె దేవి మీద 300 శ్లోకాలు రచించారు. త్రిశతి వజ్రవైరోచని chinnamasta సాధన చేసి సిద్ధి పొందిన గణపతి ముని తమ జీవించి ఉండగానే కపాల ఖేదనం జరిగి చిన్నమస్తాదేవి అనుగ్రహాన్ని పొందారు. ఆ దేవి దయతో ఆయనకి ఎన్నో సిద్ధశక్తులు వచ్చాయి. ఎందరో పూర్వజన్మలు వారిని స్ఫురించేవి. భూత భవిష్యత్ వర్తమానాలు మొత్తం తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. అందుకనే మనకి ఇక్కడ చిన్నమస్తాన సాధన చాలా ముఖ్యమైనది. ఈ విద్య ప్రభావంతోనే గణపతి ముని రమణ మహర్షి పూర్వజన్మను చూసి ఆయన సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామి అవతారమని అందరైన భగవాన్ రమణ మహర్షిని పిలవడం అనేది ఆదేశించారు. గణపతి మునిని, రమణ మహర్షిని. చిన్నమస్తాన్ దేవి అనుగ్రహంతో ఆయనకి సువర్ణ సిద్ధి లభించి లోహాన్ని ముట్టుకుంటే బంగారం అయ్యే శక్తిని కూడా అక్కడ ఇచ్చాడనమాట. అమ్మవారి అనుగ్రహంతో, చిన్నమస్తాదేవి అనుగ్రహంతో ఆయనకి సువర్ణ సిద్ధి లభించింది. లోహాన్ని ముట్టుకుంటే బంగారం అయ్యే శక్తిని కూడా ఇచ్చిందనమాట. అంత సాధ్యమైనట్టుగా చిన్నమస్తాదేవి ఉపాసన అంటే, chinnamasta devi ఉపాసన చేయాలంటే చాలా కష్టమైంది. ఏదో ఉదయం కూడా ఒక గంటసేపు పూజ చేసి మనకు ఆవాహనం కాలేదంటే కష్టం అవుతుంది. chinnamasta దాంట్లో ఆవాహనం ఏది కాదు.
ఈ విధంగా chinnamasta దేవి సిద్ధి పొందినటువంటి గణపతి ముని ఆ దేవి తత్వాన్ని వర్ణిస్తూ kali chinnamasta తత్వాలు ఒకటే అని చెప్పి ఆయన పేర్కొన్నాడు. ఆయన పుస్తకం చదివితే మీకు అర్థమవుతుంది, గణపతి ముని పుస్తకం. కానీ కాళికాదేవి chinnamasta దేవి కొంత భేదం ఉంది. కాళీదేవి శరీరం అంతటా వ్యాపించి విద్యుత్ శక్తి అయితే శరీరంలో కేవలం వెన్ను పూసని, కుండలిని, సుముగ్ధ నాడిని పట్టుకొని ఉండేదే చిన్నమస్తాన. చిన్నమస్తాన పరిమాణాలను కూడా కల్పించే విద్యుత్ శక్తి. kali అయితే ఆయుధంగా మారి వజ్రాయుధంగా ఉపయోగపడే చిన్నమస్తాన అన్నమాట. అయితే ఈమెకి వజ్రవైరోచిని, kali, త్రిపుర సుందరి, భువనేశ్వరి మహావిద్యలకు అధిదేవత అయినటువంటి గౌరీదేవి కూడా ఈ చిన్నమస్తాన దేవి రూపంగా కొలుస్తూ ఉంటారు. ఈ దేవిని మన ప్రచండ చండిక అని కూడా, ఇంద్రాణి అని కూడా, మధ్యమ చండిక అని కూడా పిలుస్తుంటారు. ఇక ఈ దేవి యొక్క పక్కనటువంటి యోగులైనటువంటి డాకినీ దేవిని ఇడనాడిగా, వర్ణీదేవిని పింగళ నాడిగా, మధ్యలో ఉన్నటువంటి చిన్నమస్తాన సుశబ్ద నాడిగా భావించాలంటూ ఉంటారు. ఎందుకంటే ఒక దేవి ఉపాసన చేయాలి అంటే చిన్నమస్తాన గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలి. అందుకని ఇదంతా మీ వివరంగా నేను తెలియజేయడం జరుగుతుంది. మీకు రేణుకాదేవి తెలిసే ఉంటుంది. రేణుకాదేవి జమదగ్ని మహర్షి భార్య రేణుకాదేవి. రేణుకాదేవి కూడా చిన్నమస్తాన దేవి అవతారమని గణపతి ముని విశ్వాసం. పరశురాముడి చేత ఖండించబడిన రేణుకాదేవి తల మనకి మహూర్ క్షేత్రంలో కొలువైనటువంటి ఏకవీరాదేవి శిరస్సులో కలిసిపోయిందని స్థల పురాణాలు చెబుతా ఉన్నాయి. అష్టాదశ శక్తిపీఠాలు ఒకటిగా ప్రసిద్ధి చెందినటువంటి మహూర్లోని ఏకవీరాదేవి రేణుకాదేవి కంటే ముందుగా వెలిసిన దేవత. దక్షిణ దేశంలో రేణుకాదేవికి క్షేత్రాలు చాలా ఉన్నాయి. ఈ రేణుకాదేవికి ఏంటంటే గురువిందల గింజల మాలను మెడలో వేసుకొని, ఈ రేణుకాదేవి గురువిందల గింజల మాలను మెడలో వేసుకొని, చేతిలో విల్లు పట్టుకొని, అమ్ములను పట్టుకొని, చెవిలో నెమలి పింఛాన్ని ధరించేటువంటి శబరాకాంతం కొన్ని చోట్ల ఆమె పూజలు అందుకుంటూ ఉంటుంది రేణుకాదేవి.
పూర్వం మనకి అలంపురంలోని జోగులాంబాలయంలో కూడా వామాచార పద్ధతులు రేణుకాదేవి ఉపాసించేవాడు ప్రస్తుతం అక్కడ గ్రంథాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి రేణుకాదేవిని కూడా ఎక్కువగా పూజిస్తూ ఉంటే chinnamasta దేవిని కూడా అది ఆవాహనం అవుతూ ఉంటుంది. వామాచార పద్ధతిలో రేణుకాదేవిని జోగులాంబాలయంలో ఉపాసించేదని ప్రస్తుతం అక్కడ కనిపించే రేణుకామాత దిగంబర చిత్రం మనకి తెలియజేస్తారు. చూస్తూ ఉండండి. దిగంబర చిత్రంలో మనకి దిగంబరంగా ఉండేది కూడా చిన్నమస్తానని. అందుకే రేణుకాదేవిని కూడా చిన్నమస్తాదేవి కూడా కొంతమంది భావిస్తూ ఉంటారు. తమిళనాడులోని పడైవీడులో కూడా ఒక ప్రసిద్ధి రేణుకాదేవి ఆలయం ఉంది. ఈ ఆలయంలో గణపతి ముని కొంతకాలం తపస్సు చేశారు. గణపతి ముని అక్కడ tantra విద్యను ఉపయోగించాడు. కాశీలో నివసించినటువంటి స్వామి వివేకానంద కూడా chinnamasta సాధన చేశాడు. అది ఎక్కడంటే కాళీఘాట్లో చేశాడని ప్రసిద్ధి అంటుంటారు. కాళీఘాట్ దాన్ని ఇప్పుడు మనం మణికర్ణిక ఘాట్గా మార్చారు. దాన్ని ఇంతకుముందు కాళీఘాట్ అనేవాళ్ళు. ఆ మణికర్ణిక ఘాట్లో ఆయన తపస్సు చేసేవాడట స్వామి వివేకానంద. ఆయన కంటి చూపుతో ఒక మహావృక్షాన్ని దగ్ధం చేయగల శక్తిని అమ్మవారు ప్రసాదించిందని చెప్తా ఉంటారు పురాణాల్లో. అంటే అమ్మవారి శక్తి అంత శక్తివంతమైంది. కాశీలోని గంగా తీరంలో ఆయన సాధన చేసిన ఆశ్రమం ఇప్పటికీ ఉంది. మీరు అక్కడికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. స్వామి వివేకానంద ఆశ్రమం అంటారు అక్కడ. అక్కడ వారు కూర్చొని సాధన చేసిన నవముండాసనం భక్తుల పూజలు అందుకుంటూ ఉంటుంది. ముఖ్యంగా chinnamasta దేవి తత్వం అనేది chinnamasta దేవి తత్వతానికి గురించి, ఆమె అనుగ్రహం లభించే విధానం గురించి గణపతి ముని ఒక వివరణ తెలియజేశాడు. గణపతి ముని ఏమని తెలియజేశారంటే, దృప్త దృశ దృష్టిం శక్తి లోచన మండల మధ్య కాంతం అవిద్య మున్యాస్య ప్రశాది ధీరే యాత్యచిత్యే మహాతాతి వధ్యేతి ప్రచండ చండీ త్రిశతి దేవ్యే నమస్యాహ. సాధకుడు అంటే నేర్చుకునేవాడు తాను చూసే ప్రతి చూపులో తానే దైవత్వమై చూస్తున్నాడో దాన్ని వదిలి దాన్ని చూడకుండా, అంటే ఏంటంటే ఒక సాధకుడు అనేవాడు దేన్ని చూసినా సరే ఆ దేవిలాగానే కనిపిస్తూ ఉండాలి.
ఆ శక్తి అనేది ఎప్పుడైతే ప్రసన్నమవుతుందో ఆ శక్తి మూల భూమధ్యంలో కనుబొమ్మల మధ్య చూడగలుగుతాడో అటువంటి సాధకుడు చేయగలిగేటువంటి సాధకుడే వజ్రవైరోచి దేవి అనుగ్రహిస్తుందని పొందగలుగుతాడని చెప్తా ఉంటాడు. అంటే నువ్వు ఏది చూసినా సరే చిన్నమస్తాన్ దేవి రూపం నీ కళ్ళలో కనిపించాలి, నీ నేత్రంలో కనిపించాలి, నీ కనుబొమ్మల మధ్యలో కనిపించాలి. అప్పుడే వజ్రవైరోచని దేవి మీకు అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటుంది. ఒక తపస్సు లాంటిది. అందుకనే మునులు ఒకప్పుడు తపస్సు చేశారంటే కొన్ని వందల రోజులు, కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని వందల యుగాలు పట్టు చేసేవాళ్ళు. ఏదో మనం ఒక రోజు పోయి నదికి పోయి టపటపట వస్తా జపం చేసి పోయి వచ్చేనంటే అది ఉపాసన కాదు. కనీసం బగలామికి ఉపాసన కానీ చిన్నమస్తాన ఉపాసన కానీ 12 సంవత్సరాలు 15 సంవత్సరాలు పడుతుంది. చేస్తూనే ఉండాలి మనం. తడిగ్గరి కామేవి సప్స్యాన్ ఆకాశతః పర్వాతన పతంతం మానేన దృష్టి దవిదం పరిష్టో యుద్ధ్యాన్ తవః స్మరాన్ని శాస్తాన్ చండీ చండీ ప్రచండీ మహాచండికే త్రిశక్తి మహాదేవ్యే. ఏంటంటే ఒకవేళ పైన తెలిసిన విధంగా భూమధ్యలో సాధన చేయలేకపోతే అంతరిక్షం నుంచి పర్వతం మీదకి మెరుపు ఏ విధంగా పడుతుందో ఆ దృశ్యాన్ని మనసులో భావిస్తూ ఆ విధంగా మనలోకి అతి సూక్ష్మంగా ప్రవేశించే విద్యుత్ శక్తిపై దృష్టి నిలిపి ధ్యానం చేయగలగాలి. ఇలా చేసినప్పుడు వజ్రవైరోచని అయితే చిన్నమస్తానైతే తత్వాన్ని సాధకుడికి తెలుసుకోగలుగుతాడు. అమ్మవారు అనుగ్రహించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతరిక్షం నుంచి పర్వతం మీద మెరుపు ఏ విధంగా పడుతుంది, ఆ దృశ్యాన్ని మన మనసులో భావిస్తూ ఆ విధంగా మనసులో అతి సూక్ష్మంగా ప్రవేశించేటువంటి విద్యుత్ శక్తిని దృష్టి నిలిపి సాధన చేయాలి. చిన్నమస్తాన శైలి సాధన అంటే ఆషామాషి సాధన కాదు. అనుగ్రహించిందంటే మహా రమణ మహర్షి అన్నట్టేగా. ఈ విధంగా chinnamasta అనుగ్రహం లభిస్తున్న గణపతి ముని సాధకుడు చేసే తీవ్రమైన తపస్సు వలన అతడు శిరస్సు అనేది చిట్లుతుంది. చిన్నమస్తాన్ దేవి సాధన చేయడం అంటే మామూలు విషయం కాదు. చిన్నమస్తాన్ దేవి సాధన చేస్తూ ఉంటుంటే ఆ సాధన వల్ల అతని యొక్క శిరస్సు అనేది చిట్లుతుంది. అతని శరీరంలో ఉంటే సమగ్ర నాడి నుంచి ప్రవహించే విద్యుత్ శక్తి ఆకాశంలో అంత దివ్య శక్తితో కలిసి వస్తూ పోతూ ఉంటుంది. ఇలా సుష్మాగ్న ద్వారా ప్రవేశించే విద్యుత్ శక్తినే తంత్రవేత్తలు చిన్నమస్తాన వజ్రవైరోచని పిలుస్తూ ఉంటారు. అంత సాధన చేయాలి. ఈ శక్తి నిద్ర నుంచి మేలుకొన్న కుండలిని శక్తి అంటారు. చిన్నమస్తాన్ని కుండలిని శక్తిగా అభివర్ణిస్తారు. చిన్నమస్తాన్ దేవి శరీరంలోని శిరోజలు, కళ్ళు, ముఖం అన్నీ ప్రకాశాంతంగా దివ్య కాంతితో వెలిగిపోతూ శ్రీ గణపతి మునికి కనిపించాడట.
ఇలా గణపతి ముని తెలియజేస్తూ chinnamasta తత్వాన్ని తన గ్రంథంలో పేర్కొన్నాడు. అసలు మనకు ఉపాసన చేయాలంటే అసలు దేవి యొక్క ఉపాసన చేస్తున్నాం, chinnamasta అంటే ఎవరు, ఎందుకు చేస్తున్నాం, అసలు ఇది ఏంటి అనే విషయాలు తెలుసుకోవాలి. ఇప్పుడు గణపతి ముని గురించి మీకు కొంత చెప్పాను. ఆ గణపతి ముని పుస్తకాలు మీరు చూసి chinnamasta దేవిని ఏ విధంగా పూజించారు తెలిస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. దివ్యకాంత వెలిగిపోతూ శ్రీ గణపతి మునికి కనిపించాడని చెప్పి మీకు చెప్పాను. శిరోజాలు, కళ్ళు, ముఖం అతి ప్రకాశంగా దివ్యకాంత వెలిగిపోతూ ఉందని చెప్పింది ఎవరైనా కొమరవెల్లి సుబ్బారావు తన dashamahavidya గ్రంథంలో సవివరంగా తెలియజేశాడు. దశమహావిద్యలు తన గ్రంథంలో సవివరంగా తెలియజేశాడు. ఎంతటి అసాధ్యమైన పనులైనా సరే చిన్నమస్తాదేవి సాధ్యంగా సాధిస్తుందని ప్రతీతి. చిన్నమస్తానదేవి చిన్నగ్రీవ, చిన్నమస్తాన, చిన్నముండ, ధరాక్షర, క్రోధాక్ష మకరి, స్వాక్ష, కోశవి చాదన, క్షమ, వైరోచని, వరారోహ, బలిదాన, పరిచిత, బలిపూజిత, ప్రాగ్భాగ, వామదేవ, ప్రయుతని 12 నామాలతో చిన్నమస్తాదేవి ఎంతో ప్రీతిపాత్రమైంది. చిన్నగ్రీవ, చిన్నమస్తాన, చిన్నముండ, ధరాక్షత, క్షోదాక్ష మకరి, స్వక్ష, క్షోభిని చాచ్ఛదన, క్షమ, వైరోచని, వరారోహ, బలిదాన, పహర్షిత, బలిపూజిత, ప్రాదజ్ఞ, వామదేవ, ప్రయుతని 12 నామాలతో చిన్నమస్తాదేవి ప్రీతిపదమైనది అన్నమాట. 12 నామాలు ఆమెకి చిన్నమస్తాదేవికి ఎంతో ప్రీతిపదమైనది. ఆ నామాలతో ఆమె కనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే ఈ నామాలు జపిస్తే ఆ సాధకుడు శత్రుభయం ఉండదని చిన్నమస్తాన ఉదయ స్తోత్రం తెలియజేస్తూ ఉంటుంది. ముఖ్యంగా chinnamasta దేవి యొక్క సాధన, చిన్నమస్తాదేవిని ఉపాసించే సాధకులకి దీర్ఘాయువు, వజ్రం లాంటి శరీరాన్ని, ఆరోగ్యాన్ని, తేజస్సుని, శత్రునాశనాన్ని కలిగించి దివ్య సిద్ధ శక్తులు మొత్తం కూడా ప్రసాదిస్తూ ఉంటుంది. అంత శక్తివంతమైంది మనకి ఈ యొక్క చిన్నమస్తాన. మరి chinnamasta దేవిని ఏ విధంగా కొలవాలి? మొత్తం మనకి కొన్ని రకాలైన మంత్రాలు ఉన్నాయి. ఏకాక్షరి, త్రయాక్షరి, ఏక పంచాక్షరి, ఈ విధంగా మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలతో ఏ మంత్రాలతో మనం ఉపాసన చేయాలి, ఏ మంత్రాలు ఉపాసన చేయాలి అమ్మవారు మనకు అనుగ్రహాన్ని తెలియజేస్తుంది, ఏ మంత్రాలు వాడటం వల్ల సిద్ధి గణపతి మనకి అనుగ్రహిస్తుంటాడు. అంటే దీంట్లో గణపతి కూడా మనకి చాలా ముఖ్యమైన పాత్రగా వహిస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క మంత్రంలో మనకి కనపడేటువంటి వజ్ర వైరోచని మంత్రాన్ని ఏ విధంగా వాడాలి అనే విషయాలు మొత్తం తదుపరి క్లాస్ వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ మాట ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ.